హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మీ రాయలసీమ కుర్రోడు. ఈరోజు వచ్చేసి బొప్పాయిలో పిండి నల్లి ఉంది, అంటే బూచి తెగులు అంటాం మేము దాన్ని. ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది మొత్తం అది ఎలా ఎలా ఉంటుంది. లాస్ట్ కటింగ్ ఇది ఎలా ఉంటుంది, ఇలా దీన్ని చూడండి ఇలా ఉంటుంది. దీన్ని మేము బూచి తెగులు అంటారు, మీ కొంతమంది పిండి నల్లి అంటారు దాన్ని. agriculture లో అయితే పిండి నల్లి అంటారు దీన్ని. దీనికి మనం నివారణ ఏం చేయాలంటే బావిస్టాన్ ప్లస్ రోగర్ రెండు కలిపేసి నీటికి ఇలా బాగా తడిచేలాగా స్ప్రే చేసుకోవాలా. ముప్పై అంత అయిపోయింది లాస్ట్ కటింగ్ ఇది. ఇంత ముందులో అయితే పడింది అంత ఎక్కువగా బాగా తడిచేలాగా ఇలా తడిచేలాగా బాగా కొట్టుకోవాలి. ఇలా స్ప్రే చేసుకోవాలి పూర్తిగా బాగా తడిచేలాగా నీట్గా. అది విత్ ఇన్ టూ డేస్లోగా చచ్చిపోతుంది మొత్తం. అది ఎలా చచ్చిపోతుంది అంటే చూడండి ఇప్పుడు ఇది ఎలా చచ్చిపోతుందండి మొత్తం చనిపోయి చూడండి, చనిపోయిందంత ఇదంతా లైవ్ చూస్తుంది చూడండి. ఎలా అంటే చచ్చిపోకముందు ఇలా ఉంటుంది, ఎక్కువ తెల్లగా ఉంటుంది, ఇలా ఉంటుంది అంత తెల్లగా ఎక్కువగా. చచ్చిపోయిన తర్వాత ఇలా అయిపోతుంది అంతా నల్లగా అయిపోతుంది, బూచులాగా ఇలా అయిపోతుంది అంత చనిపోయిన తర్వాత. తగిలి చనిపోయింది చూడండి, ఇట్లా స్ప్రే చేసిన చనిపోయిందంత ఇలా చనిపోయింది. ఇలా మనం కంప్లీట్గా తడిచేలాగా స్ప్రేయర్తో స్ప్రే చేసుకోవాలి. లాస్ట్ కటింగ్ అంతా అయిపోయింది. ఇలా మనం తడిచేట్టుగా బాగా క్లియర్గా స్ప్రే చేసుకొని చచ్చిపోకముందు ఇలా ఉంటుంది. ఇలా తెల్లగా బాగా తెల్లగా ఉంటుంది చూడండి, చచ్చిపోలేదు ఇది. చచ్చిపోయిన తర్వాత వేరేగా ఉంటుంది అన్నమాట. Thank you friends. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.